హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగానే ఉన్నాం. మంత్ స్టార్టింగ్ కదండి, అందుకని గ్రాసరీస్ కొనుక్కోవడానికి డీమార్ట్కి వెళ్ళాం. మీలో నాలా ఎంతమంది చేస్తారు అంటే వన్ కే బిల్ అయ్యేదాన్ని డీమార్ట్కి వెళ్ళి ఫైవ్ కే బిల్ చేసేవాళ్ళు అనమాట. అనవసరం అన్నీ అయినవన్నీ కొనేసుకుని ఐదు వేలు ఆరు వేలు బిల్ చేసేస్తూ ఉండేదాన్ని ప్రతి నెల. కానీ ఈ మంత్ మాత్రం అలా చేయలేదు. ఓన్లీ కావలసిన థింగ్స్ మాత్రమే కొనుక్కున్నాను. లాస్ట్ మంత్లో లెఫ్ట్ ఓవర్ ఏమైనా వస్తువులు ఇంట్లో ఉంటే వాటిని కూడా ఈ నెల కొనుక్కోకుండా స్కిప్ చేస్తాను అనమాట. అంటే చాలా జాగ్రత్తగా పొదుపుగా ఈ నెల గ్రాసరీ షాపింగ్ అయితే చేశాను. మనకి కావాల్సిన పిల్లలకి కావాల్సిన హార్లిక్స్ తీసుకున్నాను. ఈ చింతపండు అయితే కొంచెం క్వాలిటీగా ఉంటుందండి, అందుకని చెప్పి నేను చింతపండు డీమార్ట్లోనే తీసుకుంటాను. తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ మాకు మంత్కి మూడు ఆయిల్ ప్యాకెట్స్ అవసరం అవుతాయి, అందుకని మూడు ఆయిల్ ప్యాకెట్స్ తీసుకున్నాను. లిక్విడ్ తీసుకున్నాను. హ్యాండ్ వాష్ అయితే మాకు కంపల్సరీ అనమాట. ఇది టూ మంత్స్ వరకు వస్తుంది మాకు రీఫిల్ ప్యాక్. బాటిల్లో ఫిల్ చేసేస్తాను. ఈసారి జెంటీల్ ఎలా ఉంటుందని చెప్పి ఫ్రంట్ లోడ్ లిక్విడ్ ఇది తీసుకున్నానండి. ఎవ్రీ మంత్ అయితే సర్ఫ్ ఎక్సెల్ తీసుకుంటాం. ఇంకా హనీ హనీ వాటర్ తాగుతాం మార్నింగ్ టైం, అందుకని ఇది డిష్ వాష్ చేసుకోవడానికి జెల్ అనమాట. లాస్ట్ మంత్ ఇది ఒక బాటిల్ ఉంది, అందుకని ఒక్కటే తీసుకున్నాను. అండ్ ఇవి పిల్లలకి ఈసారి పార్లేజీ తీసుకున్నానండి. గుడ్ డే కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది అనిపించింది అందుకని. ఇంకా ఇవి pumpkin seeds and sunflower seeds. వీటిలో అవిసె గింజలు కూడా కలిపి మూడు కలిపి ఫ్రై చేసి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని అప్పుడప్పుడు తింటాం అనమాట. హెల్త్కి మంచిది కదా అని. ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం ఉంది అందుకని చెప్పి. మినపగుళ్ళు, ఇడ్లీ రవ్వ టిఫిన్ కోసం. తర్వాత ధనియాలు, జీలకర్ర మనకి కావలసిన మసాలాల కోసం అనమాట. ఇది ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. middle class షాపింగ్ ఇలా ఉంటుందండి. మీలో ఎవరైనా నాకు ఇలాంటి వాటికి కనెక్ట్ అయితే కనుక కామెంట్ చేయండి. ఇలాచి, మెంతులు, ఆవాలు, ఇంకా ఆల్ అవుట్.
Thank you for watching my video.
అదనమాట ఈ మంత్ మా grocery shopping.
నమస్తే.
Thank you so much for watching.